కలవారి కోడలు కలికి కామాక్షి కడుగుతున్నది పప్పు కడవలో పోసి, అప్పుడే వచ్చెను ఆమె పెద్దన్న, కాళ్ళకి నీళ్ళిచ్చి కన్నీళ్లు నింపి, ఎందుకు ఈ కన్నీళ్ళు ఏమి కష్టాలు, తుడుచుకో చెల్లెళ్ళ ముడుచుకో కురులు, ఎత్తుకో బిడ్డను ఎక్కు అందలము, భారతము చదివేటి ఓ మామగారు, మా అన్నలొచ్చేరు మమ్మంపుతారా, నేనురుగ నేనురుగ మీ అత్త నడుగు, పట్టె మంచం మీద పడుకున్న అత్త, మా అన్నలొచ్చేరు మమ్మంపుతారా, నేనురుగ నేనెరుగ నీ అక్క నడుగు, వంట చేసే తల్లి ఓ అక్కగారు, మా అన్నలొచ్చేరు మమ్మంపుతారా, నేనెరుగ నేనెరుగు మీ బావ నడుగు, కుర్చీలో కూర్చున్న ఓ బావగారు, మా అన్నలొచ్చేరు మమ్మంపుతారా, నేనెరుగ నేనెరుగు నీ భర్త నడుగు, రచ్చలో కూర్చున్న రాజేంద్ర భోగి, మా అన్నలొచ్చేరు మమ్మంపుతారా, పెట్టుకో సమ్ములు కట్టుకో చీర, ఎత్తుకో బిడ్డను ఎక్కువ అందలము, పోయిరా సుఖముగా పుట్టినింటికిని.
ఇది ఎప్పటిదిది? చిన్నప్పుడు చదువు
దసరా దసరా పద్యమే. ఆ విల్లు బాణం విల్లు ఇలా వంచి, విల్లు బాణం ఎలా ఉంటుంది తెలుసు కదా, దానికి తాడు కట్టి రెండు పక్కల ఇలాగా రెండు వెదురు ముక్కలు పెట్టి తాళ్ళలోంచి సగం చీల్చిస్తే దాన్ని నిలబడుతుంది కదా.
హ్మ్. హ్మ్.
రెండు దానికేమో అట్ట అట్ట ఏమో డొక్కుల్లా చేసి దానిలో తంగేడు పూలు పెట్టి ఆ బాణాన్ని ఇలా వదిలితే ఆ రెండు డొక్కుల పువ్వులు పడేవి అనమాట.
హ్మ్. హ్మ్.
అవి తంగిడి పువ్వులు, గన్నేరు పువ్వులు.
హుహు. ఎవరి మీద పడేవి? హ్మ్.
గురువులు గురువులు ఇద్దరు గురువులు ఉంటారు కదా, ఇద్దరు గురువులు మన అమ్మా నాన్నలు కూడా అక్కడ ఉంటారు.
హ్మ్.
ఆ వరండాల్లోనే అక్కడ ఉన్న వాళ్ళ మీద కూడా పడుతుండేవి, వరండా అంతా పడేవి.
హ్మ్. హుహుహు.
పిల్లలు అందరూ సంతోషంతో చప్పట్లు కొట్టి.
ఏ సందర్భంగా చేసేవాళ్ళు?
దసరా విజయదశమి, దసరా సెలవుల్లో సెలవులు ఇస్తారు కదా, దసరా సెలవులు తిరిగాడు అందరు.
ఆహాహా! ఆ! ఆ! ఆ!
కొన్ని కొన్ని ఇళ్లలో అన్ని ఇళ్ళు తిరక్క నాలుగు పిల్లలు అలసిపోతారు కదా, చిన్న చిన్న వాళ్ళు.
ఆ! అవును. హ్మ్.
కొన్ని కొన్ని ఇళ్లలోనే ఇవాళ ఇటు అయిపోయిందంటే ఇంకో వీధి ఇంకోసారి అనమాట. అలాగా ఎవరెవరు ఎంతెంత ఇస్తారో అవి గురువులు తీసుకునేవారు.
హ్మ్.
ఈ పిల్లలకి పప్పు బెల్లాలు, పప్పు బెల్లాలు అంటే చాలా పిల్లలకి అవి వడపప్పు.
హ్మ్. అమ్మమ్మ ఏమిటి చేసేది?
అమ్మమ్మ చేగుడిలో చేసేది. తర్వాత శనగలు ఉండల్లా చేసి, తర్వాత కొమ్ము శనగలు ఉడికించినవి పిల్లలు అవే అవే అపురూపం అప్పుడు.
హ్మ్. అవును.